చిన్నప్పుడు సినిమాల్లో చూసినట్టు నారదుడు ఆకాశంలో నుంచి భూమి మీద దిగుతుంటే ఆకాశం అంతా మబ్బులు మబ్బులుగా కనిపిస్తుంది కదా, సేమ్ అలాగే నాకు ఈరోజు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయింది. అండ్ అట్లాగే దారిలో మనకి అడవిలో ఉండే యానిమల్స్ అన్నీ కనిపిస్తే ఎంత విచిత్రంగా ఉంటుందో కదా, పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఫోటోలకు పోజ్ ఇవ్వమంటే పిల్లల కంటే కూడా యానిమల్సే చెప్పిన మాట విన్నాయన్నమాట. ఎంత చక్కగా చూస్తుందో చూడండి. ఇటువంటి మరిన్ని విశేషాలెన్నో ఈ వీడియోలో ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో ఇప్పుడు మనం తిరుమలకి వెళ్ళబోతున్నామండి. లగేజ్ అయితే ఫుల్గా ప్యాక్ చేసేసుకున్నాము. టూ డేస్ ట్రిప్. ఈ టూ డేస్లో మనం తిరుమల మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అండ్ అట్లాగే ఇంకేదైనా టైం ఉంటే చుట్టుపక్కల ఉండే ప్లేసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు నైట్ వచ్చి సెవెన్ వరకు అవుతుందండి ఈవినింగ్. నలుగురికి ఇంత లగేజ్ ఎందుకని మీకు ఆశ్చర్యం కలగచ్చు. దానికి విశేషం కూడా ఉంది, చెప్తాను చూడండి. నార్మల్గా అయితే మేము కార్లో వెళ్తాం కదా, సో వెళ్ళేటప్పుడు ఏంటంటే పిల్లలు పడుకునే దానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి కార్లో ఒక బెడ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. ఆ బెడ్ ఏంటంటే కొంచెం దానికి పుల్లలు గుచ్చుకోవడం వల్ల అది అయితే గాలిపోయి అది సో అది పని చేయట్లేదు. అందుకని ఈ చిన్న సైజ్ పరుపు ఒకటి కొనుక్కున్నాం అనమాట. ఈ పరుపుని ఫిక్స్ చేయాలంటే మనం కాళ్ళు ఫుట్ ఫుట్ పెట్టుకునే దగ్గర స్పేస్ ఉంటుంది కదా, సో ఆ స్పేస్లో ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి మా రెండు ట్రాలీస్ దాంట్లో అడ్జస్ట్ చేసామన్నమాట. ఒక దాంట్లో బట్టలు ఉన్నాయి, ఇంకో దాంట్లో బట్టలు లేవు, బట్ కాకపోతే సరిపోతుంది అనమాట. అందుకని సో ఈ విధంగా మనం సెట్ చేసుకొని నీట్గా దాని మీద పరుపు వేసుకొని సో ఒక బెడ్షీట్ కనుక కప్పేసుకున్నాం అనుకోండి, ఎంత దూరమైన జర్నీ అండి, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా పడుకొని ట్రావెల్ చేయొచ్చు అనమాట. అందువల్ల మేము ఇంత లగేజ్ తీసుకెళ్తున్నాం, అంతేగాని టూ డేస్కి మాకు ఇంత లగేజ్ అవసరం లేదు, దీంట్లో సగం సరిపోతుంది. సో మీరు కూడా ఇటువంటి ఏదైనా సరే ఏర్పాటు ఉంటే చేసుకోండి, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది రాదండి, హ్యాపీగా ప్రశాంతంగా పడుకుంటారు. మనం ముందు సీట్లో కూర్చోవచ్చు. చాలా దూరం ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి సో కొన్ని ఫార్మాలిటీస్ అనేవి మనం చేసుకుంటూ ఉంటే మధ్యలో మనకి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. సో అందువల్లనే దేవుడికి దండం పెట్టుకొని ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని బయలుదేరుతున్నాము. సో చలో, మాకు దారిలో ఏమైందంటే ఈ వైపర్ ఉంటుంది కదా, సో తిరుపతి దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికి వైపర్ అనేది కొంచెం క్రాక్స్ వచ్చేసి సరిగ్గా వైప్ చేయట్లేదు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే స్క్రీన్ అనేది కొంచెం మస మసగ్గా కనిపించి గుంతలు కూడా సరిగ్గా కనిపించకుండా ఉండింది. సో దీనికి ఎట్లయినా సరే సొల్యూషన్ పొద్దుటికల్లా తీసుకురావాలి, లేకపోతే మాత్రం మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట జర్నీలో. ఇదండి మనం రావాల్సిన మాధవ నిలయంకి అయితే వచ్చేసాము. వచ్చే దారిలో మాత్రం నాకైతేను పిల్లలు ఇద్దరిని వెనకాల పడుకోబెట్టేసాను కదా, నాకైతే కార్ అయితే అసలు పడదు. అదేంటో ఆ ఇంజిన్ స్మెల్ తగిలితేనే చాలు నాకు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది అనమాట. అట్లాగా దారంతా కూడా ఆ వామిటింగ్ అది రాదు, బయటికి రాదు, లోపల ఉండదు, అట్లా చాలా ఇబ్బంది పెట్టేసింది. మనం రావాల్సిన డెస్టినేషన్కి అయితే వచ్చేసాం కాబట్టి పిల్లల్ని నిద్ర లేపితే ఇద్దరు నిద్రమత్తులో ఉన్నారు పాపం, సగం నిద్రలో లేచారు కదా, అందుకే అసలుకి ఏం చూడట్లేదు. అయినా పర్లేదు, అంటే వీళ్ళని ఎత్తుకొని లగేజ్ని ఎత్తుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టం, ఎందుకంటే ఫోర్త్ ఫ్లోర్లో ఇచ్చారనమాట మాకు రూము.
J four
తర్వాత
zero.
Four.
Very good.
మేము ముగ్గురం రూమ్ ముందర ఉండి కబుర్లు చెప్పుకుంటుంటే మా ఆయన వెళ్ళి కీస్ తీసుకొని వచ్చేసాడు అప్పుడేను.
మనం రూమ్లో నుంచి బయట వ్యూ అయితే సూపర్ ఉంది అసలు. బ్రిడ్జి, నేషనల్ ఫ్లాగ్ అసలు.
మేము ఈ లోపలే బయట నుంచి టిఫిన్ కూడా తెచ్చేసుకున్నామండి. అంటే మళ్ళీ బయటికి వెళ్ళి తినడం కష్టం కదా, అందుకే తినేసి వెంటనే పడుకుంటే మళ్ళీ పొద్దున్న లేచి తిరుమలకి వెళ్ళాలి కాబట్టి.
పూరి ఎట్లుంది?
వస్తేదే ఓపెన్ చేయి.
ఇది ఉప్పుడు బియ్యం ఇడ్లీ అంటారు ఇక్కడ తిరుపతిలో ఫేమస్. మా హస్బెండ్కి చాలా ఇష్టం, నాకైతే అస్సలు ఇష్టం లేదు. ఇది కూడా ఉప్పుడు బియ్యం దోశ. మార్నింగ్ వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. ఫ్లైఓవర్, దాని కింద బస్ స్టాండ్, అటుపక్క రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్లో ట్రైన్ పోతుంది చూడండి.
ఫ్రెండ్స్, అక్కడైతే బ్లూ కలర్
తర్వాత వచ్చి బస్ స్టాండ్ ఉంది. తర్వాత వచ్చి ఇండియన్ ఫ్లాగ్ ఉంది. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదేదో పాత్ రెడీ చేస్తున్నారు ఇక్కడ నుంచి కూడా ఎగ్జిట్ అయ్యేదానికి. ఇది కూడా రెడీ అయితే ఇంకా బాగుంటుంది. నీకోసం ఎంత కష్టపడి కట్ చేశాను నేను, అదిగా తినాల్సింది ఇటు సైడ్.
మనం కత్తులు అవి తీసుకెళ్ళాం కదా, కష్టపడి ఆ యాపిల్ కట్ చేసి చెరొక పీస్ ఇచ్చాను. కానీ వాళ్ళు ఏం చేశారు, అది నచ్చలేదంట వాళ్ళకి. ఇప్పుడు కిందకి తీసుకెళ్తున్నారు. కిందకి తీసుకెళ్ళి అక్కడ ఏదో ఒకటి కొనిపించమంటారు.
ఏమొద్దు, పొద్దున్నే బొమ్మలు కావాలంట మా బుడ్డోడికి.
నేను ఇంతకుముందు చూడలేదండి. ఈ శ్రీనివాసం మాధవం లోపల ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఉంది. సో ఆర్టీసీ బస్సు ఒక్కొక్కటి వచ్చి ఆగుతుందన్నమాట. తిరుమలకి వెళ్ళే వాళ్ళు మాత్రమే. తిరుమలకి టికెట్ కౌంటర్ కూడా అక్కడే ఉంది. టికెట్ తీసుకొని ఎక్కామంటే తిరుమలకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా.
మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయాము. ఇప్పుడు మనం వచ్చి ఇక్కడ నుంచి తిరుమల కొండ మీదకి వెళ్ళాలన్నమాట. లగేజ్ అయితే కొంచెం ఇక్కడే పెట్టేసాము, ఎందుకంటే మళ్ళీ మనము వచ్చి కిందకు వచ్చి రూమ్ వెకేట్ చేయాలి కాబట్టి.
ఈ ఏజ్లో ఉండే పిల్లలకి మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుందండి. అందుకనే మనం ఏం చేసినా ఏం మాట్లాడినా కానీ వెంటనే పసిగట్టేస్తారు. నేను ఎప్పుడు మాట్లాడానో నాకు కూడా సరిగ్గా గుర్తులేదు. హలో అండి అంటాను నేను, కాకపోతే హాయ్ ఫ్రెండ్స్ అని అంటుంటే నేను ఎప్పుడు చెప్పానబ్బా అని నాకే నవ్వు వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము డిస్కో వెళ్తున్నాం.
ఇండియన్ సైకాలజీ ప్రకారం ఒకటికి నాలుగు సార్లు తాపం బుర్ర చెక్ చేసుకోవాలి కదా, అందుకే.
మా చిన్నోడు అప్పుడే ఎన్ని బరువు బాధ్యతలు మోస్తున్నాడు. ఆ సూట్ కేసు ఇమ్మంటే కూడా ఇవ్వట్లే.
స్పీడ్ బ్రేకర్ వచ్చింది, ఎట్లా చేస్తాడు అనుకున్నా, చూడండి ఎట్లా చేస్తున్నాడు. వాళ్ళ డాడీ వచ్చేసాడులే పాపం, వదిలిపెట్టట్లేదు చూడండి. తిరుపతి అంటే పచ్చదనానికి ప్రసిద్ధి అండి. ఇక్కడ వెరైటీ వెరైటీగా పూలు, తోటలు అసలుకి చూడ్డానికైతే చాలా బాగుంటది. ఇది మనకి సైడ్ వ్యూ అన్నమాట శ్రీనివాసం. సో సైడ్ నుంచి కూడా మనకి డైరెక్ట్ గా లోపలికి వెళ్ళేదానికి దారి ఉంటది. ఆ ఫస్ట్ నుంచి అయితే చాలా రద్దీగా ఉంటది, కానీ ఈ సైడ్ నుంచి అయితే కొంచెం తక్కువే ఉంటారు జనాభా.
తక్కువ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి.
ఏముంది
కారు మా వెనకాలైతే కారు ఉంది ఇక్కడ.
ఇక్కడ టీటీడీ దేవస్థానం తరపున మనకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. కరెక్ట్ టైమింగ్ లో వెళ్ళాలి. Tiffin, break breakfast and lunch కూడా ప్రొవైడ్ చేస్తారు.
నాకు అయితే
అన్నీ రెడీ చేస్తా ఉన్నారు ఇప్పుడు భోజనానికి అంతాను.
Evening five P M to nine P M with R J Sarika.
తిరుపతికి వస్తే అలనాటి మధురాలన్నీ గుర్తొస్తాయి అన్నమాట.
Morning number one with R J Hemanth.
మేము చదివింది కూడా తిరుపతే కాబట్టి ఇక్కడ ఎక్కువ FM వినేవాళ్ళం మేము.
Me super hits ninety three point five Red F M లో.
అప్పుడు ఉండేదంటే చిన్న చిన్న ఫోన్స్ అన్నమాట, దాంట్లో only FM radio మాత్రమే వచ్చేది.
In association with Sudhakar U P V C Windows and Doors are dust, water and soundproof.
so అవి వింటూ ఉండేవాళ్ళం.
Beautiful frames for beautiful views.
ఇప్పుడు మళ్ళీ FM radio వింటుంటే అవే గుర్తొస్తున్నాయి.
Sudhakar U P V C Windows and Doors.
friends ఇక్కడ అయితే ఇప్పుడు అయితే మేము తిరుమలకి వెళ్తున్నాం.
Saibol ఎనభై సంవత్సరాలుగా మీ
మనకి రూమ్ లో నుంచి కనిపించే ఇండియన్ ఫ్లాగ్ ఇదేను.
తిరుపతి ఫ్లైఓవర్ అనేది కొత్తగా కట్టారు. అండ్ మనకి తిరుపతి అంటే గుర్తొచ్చేది నాకైతే మెయిన్ పచ్చదనం అండ్ పరిశుభ్రత అండి. దారిలో ఈ బిల్డింగ్ చూసారా, వెరైటీగా ఉంది, డైమండ్ షేప్లో కట్ చేసి ఉన్నారు. కపిల్ తీర్థం టెంపుల్ని కూడా ఇప్పుడే క్రాస్ చేస్తున్నాము. ఇప్పుడే మనం అలిపిరి దగ్గరకు వచ్చేసాం. అలిపిరి దగ్గర రాగానే ఫస్ట్ గరుత్మంతుడి విగ్రహం కనిపిస్తుంది. ఆ వెనకాల ఉండే ఆర్చ్ దగ్గర నుంచి వెహికల్స్ అయితే లోపలికి వెళ్తాయి. అండ్ ఇంకొక సైడ్ ఏంటంటే మనకి నడిచి వెళ్ళే మార్గం కూడా కనిపిస్తుంది. మనకి బ్యూటిఫుల్ శేషాచలం కొండలు అయితే వచ్చేస్తున్నాయి. ఈ కొండల్లోనే అనమాట వెంకటేశ్వర స్వామి కొలువు ఉండేది. మన తెలుగు సినిమాని మరో రేంజ్లో చూపించిన పుష్ప మూవీ ఉంది కదా, ఆ పుష్ప మూవీలో ప్రతి ఒక్క సీన్లో మనకి శేషాచలం అడవులు, శేషాచలం కొండ అని చెప్పేసి తిరుపతి ఇవన్నీ చూపిస్తూ ఉంటారు కదా. సో ఇదే అనమాట అడవి. ఇటు పక్క ఉండే ఈ విస్తరించి ఉండే ఈ అడవిలోనే ఎర్రచందనం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి
ఆ శేషాచలం కొండలు అండ్ ఎర్రచందనం అవన్నీ కూడా ఈ ఏరియాలోనే అన్నమాట.
శ్రీనివాస వెంకటరమణ గోవింద ఇంకా గోవింద.
ఈ అలిపిరి చెక్ పాయింట్ దగ్గర మన దగ్గర తెచ్చుకున్న లగేజ్, హ్యాండ్ బ్యాగ్స్ అండ్ మనుషుల్ని అండ్ వెహికల్స్ని కూడా క్లియర్గా చెక్ చేస్తారు. తీసుకెళ్ళకూడని ఏ వస్తువు కూడా కొండ మీదకి తీసుకెళ్ళేదానికి లేదనమాట. అందువల్లనే నిషిద్ధమైన వస్తువులు ఏమన్నా తీసుకెళ్తున్నారా లేదా అని చెప్పేసి ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని అప్పుడు మనకి ఇక్కడ నుంచి పైకి పంపిస్తారనమాట. బుజ్జి గణపయ్యకి దండం పెట్టుకోకుండా ఏ పని స్టార్ట్ చేయకూడదు కదా. ఇప్పుడు మనం తిరుమల కొండకి వెళ్తున్నాం కాబట్టి ముందుగా గణేష్ని దర్శనం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరదాం. ఈ జర్నీకి టైం లిమిట్ కూడా ఉంటుందండి. ఈ టైం లిమిట్ లోపల వెళ్ళకూడదు.
మా ఆయనకి ప్రసాదాలు పిచ్చి అనమాట.
చెవులు
తిరుమలకి వస్తే
అమ్మ నా చెవులు పోట్ల.
నా చెవులో కాదు నాన్న పెట్టుకునేది, వాడి చెవులో అంటే పెట్టవా పువ్వు, చెవులో పెట్టుకోమంటే చూడు ఎట్ట పెట్టుకుంటాడా.
అట్లా కాదు, అట్లా కాదు, ఇటు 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 ఏం పెడతావు? ఇట్లా పెట్టుకోవాలి చెవులు అంటే. ఒరే ఒరే.
వరే వరే నువ్వు పెట్టుకున్నావా? ఏది ఏడుంది
అదే ఇట్లా మమ్మీకి చూపి.
చూపి, ఎట్లా పెట్టుకున్నావు చూపి. ఈయనకు మాత్రం వద్దంట ప్రసాదం, వాళ్ళ అక్కమ్మ తింటాడు.
ఆ పెట్టుకో, ఎత్తుకుండాలి.
Good bye. పిల్లలతో వచ్చిన వాళ్ళు ఈ ఘాట్ రోడ్లో వాష్రూమ్స్ ఉంటాయా లేవా అని దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఎక్కడైనా సరే ఆగే ప్రదేశంలో ఖచ్చితంగా వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ వినాయక వనం అని చెప్పేసి టెంపుల్కి పక్కనే ఒక తోట కనిపించిందండి. ఎన్ని రకాల పత్రాలు ఉన్నాయి, ఆ పత్రాలకు సైంటిఫిక్ నేమ్స్ ఉన్నాయి. అసలుకి ఎంత చక్కగా ఉందో. లోపలికి అట్లా తొంగి చూస్తే నా కెమెరాలో మీకు సరిగ్గా కనిపించట్లేదు కానీ ఫ్లవర్స్, ట్రీస్ అసలు చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. లోపలికి పంపిస్తే బాగుంది అనిపించింది నాకైతేను. చాలా బాగున్నాయి పూలు, పూల మొక్కలు, చెట్లు ఇవన్నీ కూడా ఈ కొండ మీద కాసే ప్రతి పువ్వు, ప్రతి కాయ సో ఆ వెంకటేశ్వర స్వామికే చెందాలని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తుంటారు. రమణ గోవిందా గోవిందా. మనకి అలిపిరి నుంచి తిరుమలకి ట్వంటీ ఎయిట్ మినిట్స్ ఇచ్చారు. ట్వంటీ ఎయిట్ మినిట్స్ కంటే ముందర కానీ వెళ్తే వాళ్ళు ఓవర్ స్పీడ్తో వెళ్ళినట్టు. సో ట్వంటీ ఎయిట్ మినిట్స్ లోపల మాత్రం అస్సలు వెళ్ళకండి. ట్వంటీ ఎయిట్ మినిట్స్ తర్వాత మాత్రమే వెళ్ళాలి. ఒకవేళ మీరు అంత ఫాస్ట్గా రీచ్ అయినా ఎక్కడ దగ్గర స్టాప్ అయ్యి twenty eight minutes time limit చూసుకోండి. బట్ నాకు వామిటింగ్ వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అనమాట ఈ సై ఇట్లా ఇట్లా ఘాట్ రోడ్లో. మా హస్బెండ్ చూడండి ఎగతాళి చేస్తున్నా నన్ను, ఘాటే కాదంట ఎక్కడైనా సరే వామిటింగ్ వచ్చేస్తుందంట. అదేంటో మరి నాకు వెహికలే పడదు అసలు. గవర్నమెంట్ మారేటప్పటికి కొన్ని కొన్ని మోడిఫికేషన్స్ అనేవి చేస్తూ ఉన్నారు. ఈ ఏడు కొండలు ఎలా ఉంటాయంటే పడుకున్న వెంకటేశ్వర స్వామి ఆకారంలో ఉంటాయన్నమాట. ఫేస్ అనేది అట్లాగే కనిపిస్తుంది. నేను మీకు క్లియర్గా కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా, ఇది నోస్ టైప్లో వస్తుంది అనమాట. సో మీకు పక్కన ఇమేజ్ యాడ్ చేస్తాను. ఇదంతా ఫోర్ హెడ్ ఫోర్ హెడ్ టైప్లో వస్తుంది ఈ కొండ. అది నోస్ టైప్లో అండ్ కింద వచ్చి లిప్స్ టైప్లో అట్లా వస్తాయన్నమాట. పడుకొని పెట్టిన వెంకటేశ్వర స్వామి ఫేస్ లాగా ఉంటుంది ఈ ఆర్కిటెక్చర్ అంతా కూడా. అది ఎవ్వరూ నిర్మించింది కాదనమాట, సహజ సిద్ధంగా అట్లా ఏర్పడింది ఈ తిరుమల కొండలు. అదొక స్పెషల్. మీరు ఎవరైనా సరే వస్తే ఖచ్చితంగా ఇది కూడా గమనించండి.
మనం తిరుమల కొండకైతే రీచ్ అయిపోయామండి. పచ్చగా చాలా బాగుంది కదా. నాకు ఇక్కడ బాగా నచ్చుతుందండి ఆ పచ్చదనము అండ్ అట్లాగే క్లీన్లీనెస్. మనకి ఎంత టైం పట్టిందంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పట్టింది. ఎందుకనంటే మనకి స్కాన్ చేసిన తర్వాత మనం గణేష్ టెంపుల్ దగ్గర ఆగాం కదా, సో అక్కడ ఆగడం వల్ల కొంచెం ఎక్కువ టైం పట్టింది. అయినా మా హస్బెండ్ కొంచెం నిదానంగానే డ్రైవ్ చేస్తారులేండి, మరీ అంత ర్యాష్ డ్రైవింగ్ అయితే చేయరు. మనకి ఇప్పుడు ఇక్కడ కూడా స్కాన్ చేస్తారనమాట, ఎంత టైంలో వచ్చారు అని అని చెప్పేసి. అద్దొండి ఆర్చ్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి లోపలికి కానీ తీసుకెళ్తే మన దగ్గర ఉండే స్లిప్ స్కాన్ చేస్తారు. ఇప్పుడే కాదు, మళ్ళీ మనం ఇక్కడ నుంచి కొండ దిగేటప్పుడు కూడా స్కాన్ చేసి పంపిస్తారనమాట.
స్కాన్ చేయించుకొని ఇంక మనం రూమ్ కోసం వెళ్ళాలన్నమాట. మేము ఆల్రెడీ కింద రూమ్ తీసుకున్నాం కదా, కాకపోతే పైన కూడా రూమ్ ట్రై చేద్దాము, ఎవరికైనా ఉపయోగపడుతుందని. అంటే అర్జెంటుగా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, అనుకోకుండా తిరుమలకి వెళ్తారు. అట్లాంటి వాళ్ళు రూమ్ ఎట్లా బుక్ చేసుకోవాలి అని చెప్పి కూడా మీకు ఐడియా వస్తుందన్నమాట. సో అందుకనే మేము ఇప్పుడు రూమ్ తీసుకోవడానికి వెళ్తున్నాం. ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకొని వాళ్ళు ఇట్లాగా తిరుమల కొండ మీదకి వచ్చి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనం కానీ రూమ్ అనేది అలాట్ చేయించుకుంటే ఒక వన్ ఆర్ టూ అవర్స్లో మనకి రూమ్ అనేది ఇస్తారండి. చాలా సింపుల్ ప్రాసెస్. మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు, లేదంటే కొండ మీదకి వచ్చి ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చు. ఈ టూ అవర్స్లో మేమేం చేద్దామని చెప్పేసి నాకు తిరుమల కొండ మీద మూడు కత్తిరింపులు ఇవ్వాలి అని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట. సో కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళి మనం ఇప్పుడే మూడు కత్తిరింపులు ఇవ్వ ఇచ్చేసాము. పిల్లల్ని ఇవ్వండి రా అని అంటే వాళ్ళు భయపడుతున్నారనమాట, మేము ఇవ్వమని చెప్పేసి. మనకి ఎక్కడైనా సరే ఫ్రీ మీల్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి సాంబార్ రైస్ ఇచ్చారు, వేడివేడిగా చాలా బాగుంది. కొంచెం ఘాటుగానే ఉంది, తినేసాం మేమైతేను. తర్వాత మాకు వచ్చి రూమ్ వచ్చి ఎక్కడ అలాట్ చేశారంటే టూ అవర్స్ టైం పట్టిందండి మాకైతే రూము అలాట్ చేసేదానికి. సప్తగిరి గెస్ట్ హౌస్ అని చెప్పేసి టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది, ఓల్డ్ గెస్ట్ హౌస్ అనమాట. సో ఈ ఓల్డ్ గెస్ట్ హౌస్లో మాకు రూమ్ అనేది అలాట్ చేశారు.
ఇదంతా కొంచెం వెరైటీగా ఉంది. అసలు సప్తగిరిలో మనం ఇదే కదా ఫస్ట్ టైం తీసుకోవడమా. సప్తగిరి అతిథి భవన్లో మాకు ఇంతవరకు రూమే రాలేదండి. బట్టలు ఆరేసుకున్న దానికి కూడా మంచిగా ఉన్నాయి ఈడ.
మనకి రూమ్ అయితే చాలా విశాలంగా ఉంది. బాత్రూమ్ అండ్ టాయిలెట్ రెండు సపరేట్ సపరేట్గా ఉన్నాయి. మధ్యలో వాష్ బేసిన్ కూడా ఉంది. అండ్ ఒక టేబుల్ ఇచ్చారు, రెండు చైర్స్ ఇచ్చారు. ఇదేంటో కిటికీలు వెరైటీగా ఉన్నాయి. వీళ్ళు పిల్లలు ఆడుకునే దానికి చాలా బాగుంటుంది అనమాట. మనకి ఈ బాత్రూమ్స్లో గీజర్ అయితే లేదండి. కొత్తగా కట్టిన వాటికైతే గీజర్ ప్రొవైడ్ చేస్తున్నారు కానీ పాతవి కదా ఇది, అందుకని దీంట్లో గీజర్ అయితే లేదు. బాత్రూమ్ పక్కన ఇంకొక సపరేట్ డోర్ కూడా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళి అటు పక్క నుంచి దూరి పారిపోవచ్చు అనమాట.
రెడీ అయిపోయాము ట్రెడిషనల్ డ్రెస్సెస్లో.
నేను కూడా రెడీ అయ్యాను.
పిల్లలు రెడీ అయ్యారు అండ్ నేను కూడా రెడీ అయిపోయాము. ఇప్పుడు ఫోన్ అయితే ఇక్కడ పెట్టేసి మనం దర్శనం కోసం వెళ్ళాలా. ఫోన్స్ అయితే అలో చేయరు. అక్కడైతే లాకర్స్ ఉంటాయి కానీ బట్ లాకర్స్లో పెట్టుకోవడం ఎందుకు, మనకు రూమ్ తీసుకున్నాం కాబట్టి రూమ్లో పెట్టేసి అప్పుడు వెళ్దాం.
మేము దర్శనానికి త్రీ థర్టీకి వెళ్ళామండి. వచ్చేటప్పటికి సెవెన్ అయింది. ఈ జర్నీలో మాకు ఎక్కడా కూడా పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించలేదు. అక్కడక్కడ బ్లాక్ చేశారు కానీ బట్ పర్లేదు, ఒక తొందరగానే దర్శనం అయిపోయింది. త్రీ హండ్రెడ్ రూపీస్ కదా. మేము వెంటనే దర్శనం అయిపోయిన వెంటనే మళ్ళీ రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చి ఫోన్స్ ఒకసారి చెక్ చేసుకొని అండ్ బయటికి లడ్డు ప్రసాదాలు అవి తీసుకోవడానికి బయటకు వచ్చామన్నమాట. బయటకు వస్తే మొత్తం అంతా కూడా తెల్లగా ఉండింది. అసలుకి ఏంటి అర్థం కాలేదు. నేను ఫస్ట్ అయితే దోమల మందు అనుకున్నా.
నా లైఫ్లో నేను ఎప్పుడు ఇటువంటి సీన్ అయితే చూడలేదండి. నార్మల్గా మనము కొండ దగ్గర వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా సరే చలి వర్షం పడేటప్పుడు మేఘాలు అనేవి కొండకి మధ్యలో వచ్చేస్తాయి కదా. సో నేను అటువంటి సిచ్యువేషన్ చూసినప్పుడు ఆ కింద నుంచి చూస్తే చాలా బాగుంటుంది అది. బట్ అదే మనం కొండ మీద ఉన్నప్పుడు మేఘాల మధ్యలోకి వచ్చాయనుకోండి, సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ఇట్లా చూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా, అది కూడా తిరుమల కొండ మీద. నాకు ఈ పూజలు పునస్కారాల్లో కష్టమైన పని ఏదైనా ఉంది అని అంటే అది కొబ్బరికాయ కొట్టడమేనండి. ఎంత కష్టపడతానో కొబ్బరికాయ కొట్టడానికి, అదేందో నాకు ఆ చేతిలో పట్టుకుంటే అదిరిపోతుంది అనమాట. అందుకనే నాకు చాలా అంటే చాలా భయం, ఇది నా వల్ల కాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా ఒక్క దెబ్బ పగలగొట్టేస్తారు కదా కొంతమంది. నేనైతే కొట్టి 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 దాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాను. నేను ఇన్ని సంవత్సరాల నుంచి తిరుమలకి వస్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఇది ఎక్స్పీరియన్సే చేయలేదండి. ఇంత పొగమంచు కొండ మీద నేను చూడలేదు ఇంతవరకును. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది నాకైతే. చుట్టూతా పొగమంచే, అసలు ఏం కూడా కనిపించట్లే. ఇదే సిచ్యువేషన్లో లోపల దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి ఎట్లా ఉంటుందో నాకు ఒకసారి చూడాలని ఉంది. మనం ఇప్పుడు లడ్డు కౌంటర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడికి వస్తే గుమగుమ వాసన వస్తుంటుంది. అసలు ఆ వాసనకే ఆ లడ్డూని టేస్ట్ చేయాలనిపిస్తుంది అనమాట. అంత మంచిగా వస్తుంది వాసన. వీళ్ళు దారిలో ఏం కుదురుగా ఉండరు కదా, ఒక ఆటో, ఒక ఫ్లైట్, ఒక ఏరోప్లేన్ అని చెప్పేసి ఏదేదో విచిత్ర విచిత్రమైనవన్నీ కొనుక్కొని వచ్చేసారు. మనము లడ్డు తీసుకొని వచ్చేటప్పటికి పొగమంచు అంతా కూడా గాలి కొట్టినట్టు పోయిందండి. అసలుకి ఏం ఒక్క రొంత కూడా పొగమంచు అనేది లేదు, క్లియర్గా కనిపిస్తుంది టోటల్గా. గోవిందా గోవిందా. సప్తగిరి అతిథి భవన్కి ఆపోజిట్లోనే ఒక హోటల్ ఉందండి. ఈ హోటల్లో మనం ఇప్పుడు డిన్నర్ చేసేసి ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి.
మేమైతే రెడీ అయిపోయినప్పుడు అంతా రూమ్ వెకేట్ చేసి కిందకి వెళ్ళిపోతున్నాం. హాయ్ చెప్పండి, గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్,
మీ ఫ్రెండ్స్ ఎవరు నేర్పించారు? నేను కూడా అన్నాను కదరా.
మేము కిందకి వెళ్తున్నాం. తిరుపతిలో పద్మావతి పద్మావతి దర్శనం చేసుకుని నెల్లూరుకి.
Very good. Tiruchanur వెళ్తున్నామండి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, సో ఒకసారి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని అప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం మనము.
మమ్మీ బయట మమ్మీ చెప్పులు వేసుకోవా?
మా చిన్నాడు మర్చిపోయి కూడా ట్రాలీ ఎవ్వరికి ఇవ్వట్లేదండి. వాళ్ళ అన్న పాపం బతిమలాడుకుంటున్నా సరే వాడికి అసలు కనీసం ఇవ్వట్లేదు, వాడే దాన్ని తీసుకెళ్ళాలంట. మనకి తిరుమలలో రూమ్ చాలా తక్కువ అండి, జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. తిరుపతిలో అయితే టూ హండ్రెడ్, టూ ఫార్టీ లేదా ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది మనకి రద్దీని బట్టి అన్నమాట. మనం నైట్ డిన్నర్ చేసాం కదా, సేమ్ అదే హోటల్కి వచ్చాము. బ్రేక్ఫాస్ట్ ఏదైనా తినేసి వెంటనే ఇంకా కిందకి దిగేయాలి.
ఇప్పుడిప్పుడు షాపులన్నీ ఓపెన్ చేస్తున్నట్టున్నారండి. నాకు తెలిసినంత వరకు మాకు చిన్నప్పటి నుంచి తిరుమల అంటే ఒక విహారయాత్రనే చెప్పాలి. సంవత్సరానికి ఒక్కసారి తిరుమలకి వస్తాము, నచ్చినవి కొనుక్కుంటాము, ఒక ఫోర్ ఫైవ్ డేస్ చుట్టూ ఉండే ప్లేసెస్ చూస్తాము. తర్వాత ఇక్కడ పార్కులు చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. పార్కుల్లో అసలుకి ఆ సీనరీస్ అవన్నీ చూస్తుంటే, రకరకాల ఫ్లవర్స్ చూస్తుంటే ఎంతో హాయిగా అనిపించేది. నాకు తెలిసినంత వరకు నేను బయటకు వెళ్ళింది చాలా తక్కువ పెళ్ళికి ముందు వరకు. అందుకనే నాకు తిరుమల అంటేనే వెకేషన్ అన్నమాట.
ఎక్కే రూటే మనము వెహికల్స్ లో దిగే రూట్ అంతా కూడా ఎక్కే దారి అన్నమాట. మనకి దారి అంతా కూడా కనిపిస్తా ఉంటారు. నేనైతే పొట్ట ఫుల్గా తినేసాను ఇప్పుడు, కానీ నాకు వామిటింగ్ సెన్సేషన్ ఉందండి అసలుకి.
నాకు కూడా కొంచెం తినింది.
దిగేటప్పుడు అయితే ఇంకొంత ఎక్కువ వస్తుంది అనమాట.
నేను కిందకి దిగేటప్పుడైతే చెవులు గీయి ఉన్నాయి.
అది కూడా చూడండి,
ఈయనకి చెవులు గీ అన్నాయంట. మనకి ఏదైతే కపిల్ తీర్థంలో కనిపిస్తుందో ఆ వాటర్ ఫాల్ ఈ కొండల మీద నుంచే వస్తుంది అనమాట.
నాకు వస్తాయి వాటర్ ఫాల్.
ఎక్కేటప్పుడు కనిపిస్తుంది, దిగేటప్పుడు మాత్రమే కనిపిస్తుంది.
లే తిప్పకుండా తీసుకెళ్తా ఈరోజు.
చూద్దామా?
Okay done.
సరే, ఏదో మా హస్బెండ్ ఏదో చేస్తారంట, తిప్పకుండానే తీసుకెళ్తారంట. నేను ఎట్లా కూర్చొని చూస్తా ఉంటాను, నాకు కడుపులో కానీ తిప్పిందంటే ఇంకంతే.
వస్తున్నాయి.
మోకాళ్ళు పట్టుకొని ఎక్కేది కాబట్టి మోకాళ్ళ పర్వతం వచ్చింది. ఇక్కడ నుంచి స్టెప్స్ అన్నీ కూడా చాలా వరకు కవర్ అవుతాయి అన్నమాట. చాలా కష్టంగా కూడా ఉంటది ఇది కొంచెం ఎక్కేదానికి.
టైం అయిపోయి
ఇక్కడ దాకా రూట్ కొంచెం రోడ్డు వస్తది కానీ అక్కడ నుంచి స్టెప్స్ అనేవి చాలా ఎత్తుగా ఉంటాయి.
వస్తాయి.
ఒక పక్క పచ్చని చెట్లు, నడిచి వెళ్ళే వాళ్ళు. ఒకసారి ఒక టైగర్ వచ్చి చిన్న పాపను లాక్కెళ్ళిపోయింది అని చెప్పి ఒక టూ ఇయర్స్ బ్యాక్ న్యూస్ వచ్చింది కదా, అదండి ఈ టెంపుల్ దగ్గరే.
ఇదో ఇక్కడే.
ఈ టెంపుల్ దగ్గరే కొంచెం పైకి వెళ్తే అక్కడ ఉంటది టెంపుల్.
దారిలో yellow and red colour flowers తోటి ఎంత బాగుందో కదా చూడడానికి. మనం ఇప్పుడే అంజనాద్రికి ఎంటర్ అయ్యాము. అంజనాద్రి దగ్గర పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందంట, దర్శనం చేసుకోవాలి ఇది కూడాను.
జింకలు అక్కడ ఉండేవి,
చూపిస్తుంది ఉంటాయి ఏడో
గాల్లో ఉంటాయి.
ఒకవేళ ఉండకపోతే ఉండవు.
మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే జింకలు ఎంత ఫ్రీగా తిరుగుతూ ఉంటాయని. చూడండి ఎంత దగ్గరగా చూస్తుందో. వై దగ్గరే,
అడి
అది వెళ్తుంది. నేను దాన్ని
అదో అది వచ్చింది చూడు.
తింటుంది, తింటుంది,
వై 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 వై
డాడీ తింటూ ఉంటా ఉంటుంది.
వై దీనికే వై.
ఈడి ఈడి ఈడికి వస్తుంది.
అరే
జింక చూడు ఎంత బాగుందో. అవును, నేను ఎక్స్పెక్ట్ చేయలే జింకలు ఇక్కడ ఉంటాయని.
అవునా, ఎక్స్పెక్ట్ చేయలేదా నువ్వు?
బాగుందంట.
బాగుందంట.
మరి చీమలు రా, ఈడ దూరంగా రండి.
దూరంగా రమ్మా, దూరంగా రా. జాగ్రత్త. వేసారా? Hi, bye bye.
Bye bye.
<laughs>
జింకలు అసలు ఇలాంటి వీళ్ళు అసలు ఎప్పుడు.
అవునా? జింక చూడలేదా నువ్వెప్పుడు చరణ్? మేమేదో మాట వరుసకి పిల్లలకి చెప్తున్నాము ఈ జింకలు ఉంటాయని చెప్పేసి, బట్ నిజంగా ఉంటాయని మాకు ఐడియా లేదనమాట. ఒకవేళ ఉండుంటే కొంచెం ఫ్రూట్స్ అన్నా తీసుకొని వచ్చి ఉండేవాళ్ళం. మేము తీసుకెళ్ళిన యాపిల్స్లో రెండే మిగిలాయి అనమాట. ఆ రెండు యాపిల్స్ కూడా దానికి వేసాము. ఇంకా కూడా పాపం మా కోసం చూస్తుంది, ఇంకా ఏమన్నా పెడతామని చెప్పి. ఇంకా స్నాక్స్ కూడా ఏం పెద్దగా ఏం లేవు, టిఫిన్ చేసాము వచ్చేసాము అంతేను. ఇంకా ఉన్నా కానీ ఒక్క కుర్కురే ప్యాకెట్ ఒకటి ఉంది, అది పాపం వాళ్ళకి వేయకూడదు, అది చాలా అన్హెల్దీ కాబట్టి. వీళ్ళంటే పిల్లలు వద్దన్నా కానీ తింటారు కాబట్టి వీళ్ళకి ఇస్తాం, కానీ పాపం యానిమల్స్కి అట్లాంటివి అస్సలు వేయకూడదు.
అంతే కొరికేస్తాయి.
లేవు, ఇంకా నుంచి మీరు కూడా హెల్దీ ఫ్రూట్స్ తింటే వాటికి కూడా పెట్టొచ్చు, సరేనా?
ఓకే మామీ అను.
ఓకే చెప్పు.
ఓకే.
మనకి తిరుపతి సిటీ అంతా కనిపిస్తుంది, క్లియర్గా చూడొచ్చు. మనకి ఇక్కడే వాటర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుందండి. మనకి కపిల తీర్థంలో కనిపించే వాటర్ ఫాల్ అయితే ఇదే. ఇక్కడ వాటర్ ఉంటే కపిల తీర్థంలో కూడా వాటర్ కనిపిస్తాయి. ఇక్కడ అసలు ఒక్క చుక్కగా లేవు. సో కపిల తీర్థంలో కూడా మోస్ట్లీ ఇంకా ఉండకపోవచ్చు వాటర్ అనేది.
నుంచి వామిటింగ్ అయితే రాలేదు. సో వామిటింగ్ రాకుండానే తీసుకొని వచ్చేసారు. బట్ మా చిన్నాడికి మాత్రం చల్లగా గాలి వచ్చేటప్పటికి నిద్ర వచ్చేసింది. చిన్నాడు అయితే నిద్రపోతున్నాడు, పెద్దోడు మాత్రం ఆడుకుంటా ఉన్నాడు. నీకు నిద్ర వచ్చింది నాన్న? వెళ్తున్నాం. అవునా?
అవును ఫ్రెండ్స్.
నేనైతే ఈ ప్యాసింజర్ అయితే మరీ పడుకో ఉన్నారు. సో మేము ఇప్పుడు ఆటోలో వెళ్తున్నాం. బాయ్ బాయ్ చెప్పండి. Bye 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 bye.
Bye bye.
ఎక్కడికి వెళ్ళాలండి? తిరుపతిలో ఏ స్టేషన్ మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్. తిరుపతిలో హైదరాబాద్ ఆడుంటుంది. నువ్వు ఎక్కడికి? కరకంబాడే లేకపోతే అలిపిరే? అలిపిరే అలిపిరా అలిపిరి దగ్గరికి వెళ్ళాలా?
సరే.
సరే సరే, గేరేస్తున్నా గేరేస్తున్నా, జాగ్రత్త పట్టుకోండి. జై.
ఏ ఊరికండి?
మేము ఆటోలో వెళ్తున్నాం. Bye bye. Tirupati నుంచి తిరుచానూరు చాలా తక్కువ డిస్టెన్సేనండి, జస్ట్ త్రీ పాయింట్ నైన్ కిలోమీటర్సే. ఒక పూటలో వెళ్ళేసి రావచ్చు. మనం తిరుచానూరుకి అయితే వచ్చేసామండి. కార్ పార్క్ చేసుకునే దానికి కొంచెం ప్లేసెస్ అనేది తక్కువగా ఉంది. ఇది గేట్ నెంబర్ త్రీ అనమాట. ఈ దీని నుంచి మనం లోపలికి అనేది ఎంటర్ అవ్వాలి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మన చెప్పులు ఒక స్టాండ్లో పెట్టుకోవచ్చు, ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంది. అండ్ ఫోన్స్ అయితే అలవింగ్ లేదు కాబట్టి ఫోన్స్ కూడా ఒక లాకర్లో పెట్టేసి
మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్కి వెళ్ళాము. శ్రావణ మాసం కాబట్టి కొంచెం రష్ ఎక్కువ ఉన్నారు. అందువల్ల ఫిఫ్టీ రూపీస్ టికెట్కి వెళ్తే కొంచెం తొందరగా దర్శనం అవుతుంది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వెళ్ళాము. మాకు దర్శనం అయ్యేటప్పటికి టూ వరకు అయిందండి. మా వాడికి పీచు మిఠాయి కావాలంట, గోల చేస్తున్నాడు, అందుకే ఎత్తుకొని పోయి తీసిద్దామని ఇంక వెళ్తున్నాను. తర్వాత ఇక్కడ ఫ్రీ మీల్స్ కూడా ఉందండి దేవస్థానం వాళ్ళది. అక్కడికి కూడా వెళ్తే మనకి ఫ్రీ మీల్స్ దొరుకుతాయి, చూడాలి ఇంకా. మా చిన్నాడికి స్వీట్స్ ఎక్కువ తింటాడు, మా పెద్దోడు మాత్రం మామిడికాయ ముక్కలు, మొక్కజొన్న కంకులు అట్లాంటివి ఎక్కువ ఇష్టపడతారు అనమాట. వాడు తెచ్చుకున్నాడు కదా అట్లా గమ్ముగా ఉన్నాడు, వీడు కూడా అడుగుతాడు ఖచ్చితంగా. గాంధీ తాత మొత్తం పెయింట్ వేసుకొని చక్కగా నిలబడుకొని ఉన్నాడు ఇక్కడ. మూడో నంబర్ గేట్ నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్లో మనకి కొంచెం ముందరకు కనిస్తే ఇక్కడ మనకి అన్నసత్రం అనేది కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి ఫుడ్ తినేసి తొందరగా ఇంకా నెల్లూరుకు బయలుదేరాలి లేట్ లేకుండా. అన్నసత్రానికి క్యూ లైన్ గట్టిగానే ఉన్నట్టుందండి, చాలామంది ఉన్నారు. చెప్పులు ఇక్కడ వదిలిపెట్టేసి లోపలికి కానీ వెళ్ళామంటే కొంచెం భోజనం చేసుకొని తొందరగా ఇంక బయలుదేరాలి. మనం అనుకున్న దానికంటే చాలా ఎక్కువగానే ఉందండి క్యూ, కొంతమందినే వదులుతున్నట్టున్నారు. మనకి తిరుమలలో వెంగమాంబ అన్నసదనం ఉంది కదా, అది చాలా పెద్దది. అసలు క్యూ లైన్లో వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు, చకచకా నిండిపోతారనమాట. బట్ ఇక్కడ మాత్రం కొంచెం తక్కువగానే ఉన్నారు. ఒక అరగంట సేపు క్యూ లైన్లో ఉండాల్సి వచ్చింది. పిల్లలతోటే వస్తే కొంచెం ఇది స్కిప్ చేయడమే మేలండి, ఎందుకంటే కొంచెం బాగా ఇబ్బంది పడిపోతారు వాళ్ళు. మేమేంటంటే మధ్యలో వచ్చి ఇరుక్కుపోయామన్నమాట, అందువల్లనే అటు ఇటు కదలలేకపోతున్నాము. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత భోజనానికి అయితే తీసుకోవచ్చు. నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు పడతారనుకుంటా ఒక ఒక టైంకి.
ఏమైంది?
ఫిఫ్టీ తీసుకున్నాడు, చాకోబార్ తీసుకోలేదు.
ఎంత ఉంటుంది? పది రూపాయలు కదా. వర్షం వచ్చేటట్టుంది. టైం వచ్చి త్రీ థర్టీ అవుతుంది. ఇప్పుడు మనం ఇప్పటి నుంచి బయలుదేరామంటే ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది నెల్లూరుకి వెళ్ళేటప్పటికి. చల్ల గాలి, వర్షం వచ్చేటట్టుంది.
ఇలా తలుచుకోగానే అలా వచ్చేసిందండి వర్షం అయితేను. నడుచుకుంటూ కార్ దగ్గరకు వస్తున్నామో లేదో డబడబా అంటే ఇంకా స్టార్ట్ అయిపోయింది వర్షం అనేది. నిన్న నైట్ కూడా అడిగామన్నమాట మేము, కింద ఉండే ఒక షాప్ అతన్ని అడిగాము, నైట్ ఏమైనా వర్షం పడిందా ఇక్కడ అని చెప్పి. మనం అక్కడ పైన పొగమంచు చూసాం కదా, సేమ్ అదే టైంలో చాలా పెద్ద వర్షం పడిందంట ఇక్కడ, ఆ అన్న చెప్పారు. నిన్న వచ్చేటప్పుడు ఈ వైపర్ ప్రాబ్లం ఉందని చెప్పాను కదా, ఒకవేళ మార్నింగ్ కానీ మా హస్బెండ్ ఆ వైపర్ కానీ వేరేది కానీ అటాచ్ చేయకపోతే ఇప్పుడు వర్షానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అందుకే కొన్ని ముందు జాగ్రత్తగా చేయించుకోవాలన్నమాట. ఏమో ఎప్పుడు సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి కొంచెం జాగ్రత్తగానే అన్నీ చెక్ చేసుకోవాలి. కార్లో వెళ్ళేటప్పుడు మాత్రం పిల్లలు ఉన్నారు కదా, బాగా ఇబ్బంది అవుతుంది. దారంతా కూడా మాకు వర్షమే పడుతూనే ఉండిందండి, ఎక్కడా కూడా మాకు గ్యాప్ అనేది ఇవ్వలేదు. గూడూరు దగ్గర దగ్గరకు వచ్చేంత వరకు కూడా వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉండిందనమాట. గూడూరు తర్వాత నుంచి అస్సలు వర్షమే లేదు. రోడ్స్ కూడా చాలా డ్రైగా ఉన్నాయి, అంటే ఇక్కడ అసలుకి వర్షం పడే సూచనలు కూడా లేవన్నమాట.
బట్ గూడూరు వరకు మాత్రం కంటిన్యూస్గా వర్షం అనేది మాతో ట్రావెల్ చేస్తూనే ఉండింది. సో అదండి మా తిరుమల జర్నీ విశేషాలు. ఇందులో నాకైతే ఎక్కడ కూడా నేను రిస్క్ అనేది ఫేస్ చేయలేదండి. చాలా ప్రశాంతంగా వెళ్ళి అనుకున్నవి అనుకున్నట్టు చూసుకొని వచ్చాను. కాకపోతే ఫోర్ డేస్ ఉంటే ఇంకా బాగుండేది. బట్ టూ డేస్లోనే ఈ ట్రిప్ అనేది ఫినిష్ చేసుకొని రావాల్సి వచ్చింది. సో అది ఫ్రెండ్స్ వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు మీకు యూస్ఫుల్ అయ్యే ఎన్నో విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అండ్ ఫర్ మోర్ వీడియోస్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply Sravanthi.